బాల్కొండలో కాంగ్రెస్ పార్టీ నిలబడ్డదంటే ఇక్కడ అనిల్ అన్న గారు తన నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండి ప్రతి కార్యకర్తకు, ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. ఆ అందుబాటులో ఉండడం వల్లే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నిలదొక్కున్నది. అట్లాగే జిల్లాలో జిల్లా అధ్యక్షులుగా కష్టకాలంలో మోహనన్న గారు అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టి కాంగ్రెస్ పార్టీని జిల్లాలో ముందుండి నడిపించి కార్యకర్తలకు భరోసా ఇవ్వడం జరిగింది. మరి అట్లాగే రాష్ట్రంలో రైతుల తరఫున కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడు అన్వేష్ రెడ్డి గారు రైతుల తరఫున నిత్యం పోరాటం చేసి ప్రజల కోసం ఈయన చేసిన సేవలను, వీరి సేవలను గుర్తించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం వీరికి కార్పొరేషన్ పదవులు ఇవ్వడం జరిగింది. ఇట్లాగే వివిధ రూపాల్లో ప్రతి ఒక్కరికి ఏదో విధంగా ఒక పదవి వస్తుందని చెప్పి ఈ మీడియా ద్వారా నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తాను. ఈ పదవులు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి కానీ రాష్ట్ర నాయకత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం వేల్పూర్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున.
జై కాంగ్రెస్!
గత 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం నిరంతరం ఎంతో కష్టపడ్డ పార్టీని అధికారంలోకి తేవడానికి వివిధ రూపాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు, చాలా కష్టపడి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చింది. అధికారంలోకి తెచ్చినాక ఇప్పుడు వారిని గుర్తించి అత్యధికంగా బాల్కొండ నియోజకవర్గంలో అత్యధికంగా కార్పొరేషన్ చైర్మన్లను ఇవ్వడం అంటే ఇది చాలా బాల్కొండ నియోజకవర్గానికి గర్వించదగిన విషయం. ఇంకా రాబోయే రోజులలో కూడా అత్యధికంగా ఎవరైతే గత 10 సంవత్సరాలుగా కష్టపడ్డారో వారిని తప్పకుండా గుర్తించి కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుందని చెప్పి ఇప్పుడు ఇదొక నమ్మకం కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఇదే నిదర్శనం. ఈ అత్యధికంగా అంటే మన బాల్కొండ నియోజకవర్గానికి మూడు కార్పొరేషన్ చైర్మన్లు అంటే ఇది చాలా ఎక్కువ. అయినా కానీ ఇక్కడ నిజామాబాద్ జిల్లాలోనే బాల్కొండ నియోజకవర్గంని పెద్దపీట వేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి మరియు కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. రాబోయే రోజులలో ప్రతి ఒక్కరికి 10 సంవత్సరాలుగా కష్టపడ్డ ప్రతి కార్యకర్తను కడుపులో పెట్టుకొని చూసుకుంటారని చెప్పి ఈ మీడియా ద్వారా నేను ఈ కాంగ్రెస్ పార్టీ వేల్పూర్ మండల నాయకులకు, కార్యకర్తలకు నేను విజ్ఞప్తి చేస్తాను.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!